డ్రై డే రిపబ్లిక్ డే సందర్భంగా మద్యం దుకాణాలు మరియు బార్లు బంద్. ఆదోని excise circle inspector S K J Saidulu. Kurnool జిల్లా ఆదోని. రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ఆదోని టౌన్ మరియు రూరల్ మరియు కౌతాళం మండలంలో గల లిక్కర్ షాపులు మరియు బార్లలో మద్యం అమ్మకాలను నిలిపివేయాలని, ఈరోజు రాత్రి పది గంటల నుండి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు డ్రైడేగా ప్రభుత్వం ప్రకటించడం జరిగిందని, లిక్కర్ షాపులు మరియు బార్లు యాజమాన్యం సహకరించాలని ఆదోని excise circle inspector S K J Saidulu ప్రకటన విడుదల చేశారు. నిబంధనలు పాటించని షాపులపై చర్యలుంటాయని ఆయన తెలిపారు.
రేపు రిపబ్లిక్ డే సందర్భంగా మనకి డ్రై డే పాటించడం జరుగుతుంది. According to rule A four shops thirty ప్రకారంగా, తర్వాత బార్ రూల్ ప్రకారం థర్టీ టూ ప్రకారంగా మనము షాప్స్ని, బార్స్ని క్లోజ్ చేస్తాము. మనకు ఒక ఐదు బార్లు ఉన్నాయి. అదేవిధంగా ఒక షాప్స్ పన్నెండు ఉన్నాయి, ఆదోని టౌను, రూరల్ అండ్ కౌతాళం మండలం కలిపి. దీంతో పాటు మనకు టీసీఎస్ కళ్ళుకు సంబంధించినటువంటి ఆదోని డిపో ఉంది. దాన్ని కూడా ఆ, ఈ రూల్ ప్రకారంగా మనం క్లోజ్ చేస్తాము. అదేవిధంగా కౌతాళంలో కొన్ని టీఎఫ్టీలు ఉన్నాయి, అవి కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో మనం రేపు రెండు పార్టీలు కూడా పెట్టుకొని పెట్రోలింగ్ పార్టీ లాగా మూవ్మెంట్ చేస్తాము. ఎక్కడ కూడా ఇల్లీగల్గా లిక్కర్ అమ్మినా, ఐడి అమ్మినా, తర్వాత అదేవిధంగా ఎన్డీపీఎల్ అమ్మినా కూడా కేసులు కట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. రేపు కంప్లీట్గా షాప్స్, బార్లు, టీసీఎస్, టాడీకి సంబంధించి అన్ని క్లోజ్గా ఉంటాయి. సో పెట్రోలింగ్ పార్టీ కూడా మూవ్మెంట్ చేస్తాము. కాబట్టి దీంట్లో ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నా కూడా, ఎక్కడైనా మనకు అమ్ముతున్నా కూడా మాకు సమాచారం అందించాలి. మేము కూడా మళ్ళీ రిపీటెడ్గా దీన్ని చెక్ చేసుకోవటము, షాపులు, బార్లు, సీల్స్ ఒకసారి అన్నీ చూసుకుంటాము. ఈ రోజు నైట్ క్లోజ్ చేస్తాం వీటి మొత్తానికి. ఎల్లుండి మార్నింగ్ యాజ్ యూజువల్గా ఓపెన్ అవుతుంది. ఎక్సైజ్ సీఐ సైదులు, ఆదోని.